Pawan Kalyan.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
Power star Pawan Kalyan ఉన్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా విడుదలవుతుందంటే చాలు థియేటర్స్ వద్ద ఒక పండగ వాతావరణమే కనిపిస్తుంది. అయితే రాజకీయాల్లో జవాబుదారితనం ఉండాలనే లక్ష్యంతో పార్టీ పెట్టిన జనసేన అధినేత Pawan Kalyan తన లక్ష్యమే వేగంగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో సినిమాలు కూడా తక్కువగానే చేస్తున్నారు. పదేళ్ల నుంచి అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్న ఆయన ఈసారి మాత్రం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో టీడీపీ బీజేపీలతో కలిసి కూటమిగా ఏర్పడ్డారు. అభ్యర్థుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా ప్రచారం చేశారు. వాడివేడి విమర్శలతో అధికార వైసీపీపై విరుచుకుపడడంతో జగన్ వర్సెస్ పవన్ అన్నట్లుగా సాగుతోంది వార్. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి పిఠాపురంలో పోటీ చేసిన పవన్ కోసం మెగా ఫ్యామిలీ, సినీ ప్రముఖులు అండగా నిలిచారు. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పిఠాపురంలోనే మకాం వేసి ప్రచారంలో కదం తొక్కారు. మే పదమూడున పోలింగ్ రోజున అంచనాలకు మించి ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు పరుగులు తీశారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా పోలింగ్ కేంద్రాలు కిటకిటలాడాయి. ఎనభై శాతం పైనే ఓటింగ్ నమోదు కావడంతో ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారో అని పార్టీలు, అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. ఏపీలో ఎన్నికల తరువాత జూన్ నాలుగున ఫలితాలు వెలువడనుండగా విజయం ఎవరిని వరిస్తుందోనని కోట్లలో బెట్టింగ్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో పవన్ విజయంపైనే అందరి చూపు నెలకొంది. ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అంతా బాగానే ఉంది, కానీ Pawan Kalyan అభిమానులకు ఒక ప్రశ్న తీవ్రంగా వేధిస్తోంది. గత కొంతకాలంగా తీరిక లేకుండా రాజకీయాల్లో గడిపిన పవర్ స్టార్ సినిమాలకు వస్తారా, చేతిలో ఉన్న ప్రాజెక్టులు ఫినిష్ చేస్తారా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం Pawan Kalyan సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా, క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు, హరిశంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు నటిస్తున్నారు. వీటిలో ఓజీ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగున రిలీజ్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. కానీ ఈ సినిమా షూటింగ్లో పవన్ పాల్గొనాల్సి ఉంది. మిగిలిన రెండు చిత్రాల పరిస్థితి ఇంకా తెలియదు. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే Pawan Kalyan ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగమవుతాడు. అప్పుడు ఆయన ఖాళీగా ఉండటం, సినిమాలు నటించడం అసాధ్యం. రాజ్యాంగ పదవుల్లో ఉండి సినిమాలు చేయడం కరెక్ట్ కాదనే అభిప్రాయం వ్యక్తమైతే దానికి పరిష్కారాలు సూచిస్తున్నారు కొందరు. గతంలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పటికీ సినిమాలు నటించారు. ఎంజీఆర్ ఎమ్మెల్యేగా గెలిచినా సినిమాలు మానేయలేదు. ఉత్తర భారతదేశంలో అగ్రనాయకులుగా చలామణి అయిన నటులు సినిమాలు నటిస్తూనే ప్రజాసేవ చేస్తున్నారు. రాజకీయాల్లోకి వెళ్ళినంత మాత్రాన మేకప్ వేసుకోవడం తప్పేమీ కాదని పరుచూరి గోపాలకృష్ణ వంటి పెద్దలు గతంలో సూచించారు. గ్యాప్ లేని రోజున రాజకీయాల్లో ఉండండి, గ్యాప్ వచ్చిన రోజున సినిమాలు చేయండి అని పరుచూరి ఎప్పుడో సలహా ఇచ్చారు. కాకపోతే పవన్ అంతరంగం ఎవరికీ అంతు చిక్కట్ల. ఆయన ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పడం కష్టమేనని పవన్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తున్న మాట. అయితే జూలై చివరి వారంలో కానీ లేదా ఆగస్టు తొలి వారంలో Pawan Kalyan షూటింగ్లకు హాజరవుతారని చెప్తున్నారు. మరి సినిమాల విషయంలో పవర్ స్టార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వెయిట్ చేయాల్సిందే.